హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. మనము క్రిత ఎపిసోడ్లో తెలుసుకున్నాం. అంటే మనము ఏదైనా ఆపద వచ్చినప్పుడు రక్షింపబడాలి అంటే, అంటే ఈ పురాణాలు కావచ్చు, ఇతిహాసాలు కావచ్చు, ఏదైనా కానివ్వండి, మనకి ఈ రోజులలో మనము ఎలా ఉండాలి, మనము ఏమి చేస్తే బాగుంటుంది, మనము ఎలా బ్రతకాలి అనేది మనం ఇందులోని ఈజీగా తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ వారు రక్షింపబడడానికి ఎక్కడికి వెళ్ళారు? రాక్షసులైనప్పటికీ కూడా ఆ రాక్షసులు వారిని వారు రక్షించుకోవడం కోసము గురుపత్ని దగ్గరికి వెళ్ళారు. అంటే ఏది ఏమైనా, ఏ రకంగా అయినా మనని రక్షించగలిగేటువంటి వారు, మనని ఎప్పుడూ కూడా అండగా ఉండి కాపాడేటువంటి వారు కేవలం గురువే. గురువు సన్నిధికి చేరితే మనకి ఎటువంటి ఇబ్బంది, అపాయం రాదు. గురు సన్నిధే మనకి పెన్నిది అనేది ఏ రకంగా చూసినా కూడా మనకి తెలుస్తున్నది అదే. ఇక్కడ చూడండి, గురు పత్నిని ఆశ్రయించారు. మాతృమూర్తి, గురువే తల్లి. గురువే తల్లి అయినప్పుడు తల్లి మనసు వెన్న వంటిది. అటువంటి గురువు భార్య, అందులో ఈవిడ స్త్రీమూర్తి, ఇంకా వెన్న వంటి మనసు ఉంటుంది. అమ్మా మమ్మల్ని బాధలో ఉన్న మమ్మల్ని కాపాడు అనేసరికి తక్షణమే ఆవిడ మనసు కరిగిపోతుందా లేదా అండి తల్లిది? ఆ రకంగానే ఆ తల్లిది కరిగిపోయి, నాయనా భయపడకండి, బాధపడకండి, నేనున్నాను, నన్ను దాటే మీ దగ్గరికి రావాలి, నేను మిమ్మల్ని కాపాడతాను అని చెప్పి రాక్షసులందరినీ కూడా లోపల పెట్టి ఈవిడ ముందుకు వచ్చి దేవతలుగా దేవతలు వచ్చి తరుముకుంటూ వచ్చినటువంటి దేవతలని ఆవిడ ఎదుర్కొంది. ఈ యొక్క ఆశ్రమమైనని కూడా చూడకుండా దేవతలు ఆగ్రహంతోని, ఎందుకంటే వాళ్ళు కోపంతోని మమ్మల్ని మోసం చేస్తున్నారు వీరు అసురులు అని చెప్పి ఆ కోపంతోని ఉన్నారు కాబట్టి సురులు వారు ఇక వారు ఆశ్రమంలో ఉన్నారు, అక్కడ ఉండేటువంటిది అక్కడ మా గురుపత్ని ఉన్నది అనేటువంటి ఆలోచన కూడా వారికి రావట్లేదు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి? అతిగా కోపములోకి దిగితే, కోపం ఎక్కువైతే మనము ఏమి చేస్తున్నామో మనకే తెలీదు, మన విచక్షణ మనమే కోల్పోయి మనం ఇంకొంచెం సమస్యలు కొని తెచ్చుకుంటాం. అందుకనే ఎప్పుడూ శాంతంగా ఏదైనా ఆలోచించండి, కోపం మంచిది కాదు అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. కోపంతో సాధించగలిగేది ఏమీ లేదు, నష్టమే తప్ప లాభం లేదు. అదే శాంతంగా ఆలోచిస్తే మన ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది. మనం ముఖ్యంగా ఇందులో తెలుసుకోవాల్సినది అదే. ఇక్కడ వీరు కోపంతోని ఆశ్రమంలోనూ ఉన్నాం, మనము ఆశ్రమానికి వెళ్ళాము, అక్కడ ఉన్నటువంటిది గురుపత్ని, గురుపత్నిని మనం ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టకూడదు అనేటువంటి ఆలోచన కూడా రాకుండా వీళ్ళు ఆవిడ మీద, ఆ యొక్క ఆశ్రమం మీద తండోపతండాలుగా వెళ్ళి వారు ఇబ్బంది పెడుతూ వచ్చారు గురుపత్నిని. ఇక ఆవిడకి కోపం వచ్చి ఏమి చెయ్యాలో తోచక వీళ్ళని అడ్డగించడానికి తన యొక్క తపోశక్తితోని, తన యొక్క మంత్ర బలము తపోశక్తితోని, తన పాతివ్రత్యంతో వారి అందరినీ కూడా, దేవతలందరినీ కూడా నిద్రావస్థకి గురి చేసేసిందండి. అంటే నిద్ర మత్తులోకి దింపేసింది. అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకళ్ళు అలాగ పడిపోతున్నారు నిద్రకి, నిద్రావస్థలైపోయారు. ప్రతి ఒక్కళ్ళు నిద్రపోతూ ఉన్నారు. ఇక కాసేపటికి ఇంద్రుడు, మనకందరికీ తెలుసున్నటువంటిదే, ఇంద్రుడు ఎప్పుడూ కూడా దేవతల యొక్క రాజైనప్పటికీ, స్వర్గానికి అధిపతిగా ఉన్నప్పటికీ, ఆయన దేవతల రాజు, సత్వగుణ సంపన్నుడు అయినప్పటికీ ఆయనకి కొంచెము కన్నింగ్ నేచర్ అనేది విపరీతంగా ఉండేది. ఎప్పుడూ కూడా అదే ఉంది కాబట్టి ఆయన ఇంద్రుడికి ఇంకా కోపం వచ్చింది. ఈ ఇంద్రుడు సైతము దీనావస్థగా నిద్రావస్థలోకి వెళ్ళిపోయాడు. ఇక చూశారు చూశారు అక్కడికి విష్ణుమూర్తి వచ్చేసరికి, విష్ణుమూర్తి రాగానే ఏమిటి ఆశ్చర్యం, అందరూ ఇలా ఎందుకు నిద్రావస్థలోని నిద్రలోకి జారుకున్నారు, ఇది ఏమిటి అని చెప్పి ఇంద్రుణ్ణి నెమ్మదిగా లేపడం జరుగుతుంది. ఇంద్రుడు లేవగానే, ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు నువ్వు, స్త్రీ అని కూడా చూడకు, గురుపత్ని అని కూడా ఆలోచించద్దు, మనము ఏదో ఒకటి చేసి మనము ఆ అసురులపై దండయాత్ర చేయాలి అంటే ముందు స్త్రీ అని కూడా చూడకుండా ఈవిడ యొక్క అడ్డం తొలగించుకోవాలి అని చెప్పేసరికి చెప్పుడు మాట విని విష్ణువు తక్షణమే తన విచక్షణ కోల్పోయి తన చక్రాయుధాన్ని తీసి భృగు మహర్షి యొక్క భార్యని, భార్య శిరస్సుని సంహరించాడు.
అంటే ఆ యొక్క ఆయుధాన్ని, చక్రాయుధాన్ని విసిరి విసు ఆ యొక్క దేవి యొక్క శిరస్సుని తొలగించాడు. అంటే ఆవిడని మరణింపజేశారు. చూసారా కోపము ఎంతటికి దారితీస్తుందో చూడండి. ముఖ్యంగా ఇక్కడ ఇందులో మనం తెలుసుకోవాల్సినది చెప్పుడు మాట. ఆయనకి స్వసిద్ధంగా ఆయన సత్వగుణ సంపన్నుడే, ఆయనకు ఆలోచన లేదు గురుపత్నిని బాధ పెట్టాలి, అది కాక ఒక స్త్రీని ఇబ్బంది పెడితే మనకి మేలు జరగదు అనేటువంటి విషయం ఆయన తెలియకుండా లేడు, ఆయనకి తెలుసు. ఆయనకి తెలిసినప్పటికీ కూడా ఒకటి కోపంతోని ఊగిపోతున్నాడు, ఆ కోపం వల్ల కలిగినటువంటిది. రెండు, అక్కడ చెప్పుడు మాట విన్నాడు. అందుకనే అంటారు చెప్పుడు మాటలు వినవద్దు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఈ సంఘటన ద్వారా మనకి తెలియపరుస్తున్నది ఏమిటి అంటే, ఎప్పుడూ కూడా చెప్పుడు మాటలు వినకండి. మనకి మనకిగా అనిపించినది, మన అంతరాత్మ మనకి ప్రేరేపించినది, మనకి మనలోని ఉండేటువంటి ఆ పరమాత్మ మనకి చెప్పినది, మన మనసుకి అనిపించినది మాత్రమే మంచైనా చెడైనా చెయ్యాలి తప్ప, ముఖ్యంగా మంచి. అంతరాత్మ ఎప్పుడూ కూడా చెడు చేయడానికి చెప్పదు. ఎప్పుడూ కూడా అంతరాత్మ మనని మంచికే ప్రేరేపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనే ఉండేటువంటిది ఆ పరమాత్మ స్వరూపమే. ప్రతి ఒక్కరూ కూడా పరమాత్మ స్వరూపులే. మనని నడిపించేటువంటిది ఆ పరమాత్మ. కాబట్టి పరమాత్మ ఎప్పుడూ కూడా తప్పుడు ఆలోచనలు, తప్పుడు ఆ విజ్ఞప్తులు చెయ్యడు. ఈ కారణంగా మీకు ఆలోచన వచ్చిందే మీరు చెయ్యండి, చెప్పుడు మాట వినకండి. సత్వగుణ సంపన్నుడు, లోకాలని ఏలేటువంటి, లోకాలని పాలించేటువంటి ఆ శ్రీ మహావిష్ణువు సైతము ఆయన ఇంద్రుడు చెప్పినటువంటి మాట విని గురుపత్నిని, బ్రాహ్మణోత్తమురాలిని, స్త్రీమూర్తిని, తపోశక్తి సంపన్నురాలిని అంతం చేశాడు. స్త్రీ హత్య మహాపాపము. దాని యొక్క ఫలితము, దాని యొక్క విపరీత ఫలితాలు అలా ఇలా ఉండవు. అంటే ఎంతో పరి ఎంతో ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతటి మహాపాపము తనకి ఉద్దేశపూర్వకంగా లేకపోయినా కూడా చెప్పుడు మాటతో చేశాడు. దీని కారణంగా ఆయన అనుభవించినదేంటి, ఆయనకు వచ్చినటువంటిదేంటి, ఆయనకి ఏ రకంగా దీని ప్రతిఫలం లభించింది అనేటువంటిది మనం రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.